Asia Cup twenty twenty five సీజన్లో పాకిస్తాన్కి అంపైర్ ఫోబియో పట్టుకున్నట్లుంది.
Taste Daily. Taste the Daily.
అది కూడా ముఖ్యంగా ఇండియాతో మ్యాచ్ జరిగినప్పుడు, ఆ మ్యాచ్లో పాక్ చిత్తు చిత్తుగా ఓడినప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్ ఎలా తీర్చుకోవాలో తెలియక అంపైర్లపై పడి ఏడుస్తుంది PCB. టోర్నీలో భారత్ చేతిలో రెండుసార్లు చిత్తుగా ఓడిన Pakistan ఆ ఓటమిని జీర్ణించుకోలేక ఇండియాని డీఫేమ్ చేయడానికి అన్ని రకాలుగా ట్రై చేస్తుంది. ఆ ప్రయత్నంలోనే టోర్నీ స్టార్టింగ్ నుంచి ICC కి చిర్రెత్తుకొచ్చేలా చేస్తుంది. గ్రూప్ స్టేజ్ మ్యాచ్ టైంలో ఇండియన్ ప్లేయర్స్ మాకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదంటూ మొదట టీమిండియాపై, ఆ తర్వాత ఆ మ్యాచ్ రెఫరీ యాండీ పైక్రాఫ్ట్పై ICC కి కంప్లైంట్ ఇచ్చిన PCB రీసెంట్గా సూపర్ ఫోర్ మ్యాచ్లో టీమిండియా చేతిలో చిత్తుగా ఓడిన తర్వాత మళ్ళీ ఏడుపు రాగం అందుకుంది. తమ team opener Fakhar Zaman out అయిన విధానం అనుమానాస్పదంగా ఉందంటూ రీసెంట్గా ఇంకోసారి ICC కి కంప్లైంట్ ఇచ్చింది. అప్పటికే మూడు ఫోర్లు కొట్టి మంచి ఊపు మీదున్న Fakhar Zaman హార్దిక్ పాండ్యా వేసిన ఓ అవుట్ సైడ్ డెలివరీని ఆఫ్ సైడ్ షాట్ ఆడడానికి కట్ చేశాడు. కానీ బాల్ ఎడ్జ్ తీసుకుని కీపర్ సంజు చేతుల్లోకి వెళ్ళింది. సంజు అద్భుతమైన లో క్యాచ్ అందుకుని అపీల్ చేశాడు. అయితే బంతి నేలకి తాకిందేమో అనే డౌట్తో ఫీల్డ్ అంపైర్ థర్డ్ అంపైర్కి అపీల్ చేస్తే థర్డ్ అంపైర్ చెక్ చేసి అది అవుట్ అని తేల్చాడు. అయితే జైంట్ స్క్రీన్పై అవుట్ అని కనిపించగానే Fakhar Zaman ఆశ్చర్యపోయి కోపంగా వెళ్ళిపోయాడు. డగౌట్లో ఉన్న పాక్ కోచ్ మైక్ హెసన్ కూడా షాక్ అయ్యాడు. ఇక ఇదే విషయంలో ఇప్పుడు PCB ICC కి కంప్లైంట్ ఇచ్చింది. అవును, India Pak super four మ్యాచ్కి థర్డ్ అంపైర్గా ఉన్న రుచిరా పల్లియగురుగేపై ICC కి కంప్లైంట్ చేశామని చెప్పింది PCB. మ్యాచ్లో సంజు క్లియర్ క్యాచ్ పట్టలేదని, బంతి కీపర్ గ్లౌజ్లోకి వెళ్లే ముందు నేలపై పిచ్ పడడం క్లియర్గా కనిపించినా అన్ని యాంగిల్స్ నుంచి చెక్ చేయకుండా థర్డ్ అంపైర్ అవుట్ ఇచ్చాడని,
Taste Daily. Taste the Daily.
దీనిపై తప్పనిసరిగా పూర్తి ఇన్వెస్టిగేషన్ జరగాలని కోరినట్లు PCB చెప్పింది. మరి India చేతిలో ఓడిన అవమానాన్ని పాక్ జనాలు మర్చిపోయేలా చేయాలంటే ఇలాంటి జిమ్మిక్కులు చేయక తప్పదు కదా.